గురజాల మండలం పులిపాడు గ్రామంలో వేచి ఉన్నటువంటి శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు నూగూరి వెంకటలక్ష్మి నరసింహాచార్యుల ఆధ్వర్యంలో ఆలయాన్ని వివిధ పూలతో అలంకరించి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా తవిటి శ్రీను భజన బృందానికి తన వంతు సహాయ సహకారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
రూపాయలు సమర్పించారు. వెంపటి వెంకటేశ్వర్లు, పెద యలమందయ్య కుమారుడు వెంకటేశ్వర్లు స్వామి వారికి రెండు వేల నూట పదహారు రూపాయలు సమర్పించారు. గణపతి ఫర్టిలైజర్స్ వారు స్వామి వారికి రెండు వేల రూపాయలు సమర్పించారు. గణపతి ఫర్టిలైజర్స్ వారు. కొమ్మినేని వెంకటేశ్వర్లు, కొమ్మినేని అనంతరామయ్య కుమారుడు వెంకటేశ్వర్లు పది వందల ఇరవై రూపాయలు సమర్పించారు. బొడ్డపాటి వెంకటేశ్వర్లు స్వామి వారికి.